అందరికీ నమస్కారం అండి. డాక్టర్ పుసంటి నరేష్ అన్నయ్య గారు, ఆ అన్నయ్య ద్వారా ఎంతోమంది నాకు సాయం చేసినారు. అందుని బట్టి అందరికీ thank you so much. ఇంతకుముందే నేను బ్యాంకుకి వెళ్ళి టెన్ థౌజండ్ రూపీస్ డ్రా చేసుకొని వచ్చాను. మళ్ళీ వచ్చేటప్పుడు నా బేబీకి మూడు పాల డబ్బాలు కూడా తీసుకువచ్చాను. సో thank you. Help చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you. అన్నయ్య అయితే చాలా అంటే చాలా మంచివారు. తన ద్వారా నాకు హెల్ప్ అందింది. అన్నయ్య, మీకు కూడా ఈ వీడియో ద్వారా thank you, thank you so much అన్నయ్య. ఇంకా నాకు హెల్ప్ రావాలి. ఒక చిన్న ఒక చిన్న కిరాణా షాప్ పెట్టుకోవాలని చూసుకుంటున్నా. ఇంకొంచెం హెల్ప్ అందితే నేను హ్యాపీగా షాప్ పెట్టుకొని చూసుకోగలను. ప్లీజ్ నాకు ఇంకా సహాయం చేయడానికి ఇంకా ముందుకు రావాలని కోరుతూ ఉంటున్నా.